అంతర్జాతీయ వేదికపై భారత్ను నిందించాలని మరోసారి యత్నించిన పాకిస్తాన్కు మళ్లీ భంగపాటు ఎదురైంది. జమ్మూ కశ్మీర్పై అనవసర ప్రస్తావన తీసుకొచ్చిన దాయాదికి భారత్ గట్టిగా చురకలంటించింది. ఆ ప్రాంతం ఎప్పటికీ భారత్లో అంతర్భాగమేనని మరోసారి స్పష్టం చేసింది. పాక్ చట్టవిరుద్ధంగా ఆక్రమించిన కశ్మీర్ భూభాగాలను ఖాళీ చేయాల్సిందేనని తేల్చి చెప్పింది.
అంతర్జాతీయ వేదికపై మరోసారి జమ్మూ కాశ్మీర్ ప్రస్తావన తీసుకొచ్చిన పాకిస్తాన్కు భారత్ గట్టిగా బదులిచ్చింది. కశ్మీర్లో పాకిస్తాన్ ఆక్రమించిన భూభాగాన్ని ఖాళీ చేయాల్సిందేనని స్పష్టం చేసింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాంతి పరిరక్షణ సంస్కరణలపై చర్చ సందర్భంగా మాట్లాడిన పాక్ ప్రతినిధి సయ్యద్ తారిక్ ఫతేమి జమ్మూ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తారు. దీన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. పాక్ ఆరోపణలపై ఐరాసలోని భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ దేశం అనవసర అంశాలను లాగుతోందని మండిపడ్డారు. సంకుచిత విభజన ఎజెండాతో ఈ వేదిక దృష్టిని మళ్లించే కుతంత్రాలు చేయడం మానుకుంటే మంచిదని సూచించారు.
India is compelled to note that the delegate of Pakistan has yet again resorted to unwarranted remarks on the Indian Union territory of Jammu and Kashmir. Such repeated references neither validate their illegal claims nor justify their state-sponsored cross-border terrorism. Jammu and Kashmir was, is, and will always be an integral part of India. Pakistan continues to illegally occupy the territory of Jammu and Kashmir, which it must vacate. We would advise Pakistan not to try to divert the attention of this forum to drive their parochial and divisive agenda.
గతవారం ఐరాస మానవ హక్కుల సంఘం సమావేశంలోనూ పాక్ జమ్మూ కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావించింది. దీనికి భారత్ కూడా ధీటుగా బదులిచ్చింది. పాక్ పదే పదే అసత్య ప్రచారాలు చేస్తోందని దుయ్యబట్టింది. ఆ దేశానిది మతోన్మాద మనస్తత్వమని, ఇలాంటి వ్యాఖ్యలతో అబద్ధాలను నిజం చెయ్యలేరని భారత్ పేర్కొంది. సీమాంతర ఉగ్రవాదాన్ని సమర్థించుకోలేరని చురకలంటించింది.